పాలు. తరగతి 1వ తరగతి. విషయం గణితం. పాఠ్యాంశం 1 నుండి 5 వరకు గల సంఖ్యలు. పొద్దున చిట్టి లేచింది, చక్కగా పళ్ళు తోమింది, చక్కగా పళ్ళు తోమింది, ఒక గ్లాసు పాలు తాగింది, ఒక గ్లాసు పాలు తాగింది, చకచక స్నానం చేసింది, రెండు జడలు వేసింది, గబగబ తయారు అయ్యింది, గబగబ తయారు అయ్యింది, 3 ఇడ్లీలు తినింది, 3 ఇడ్లీలు తినింది, నాన్నకు ముద్దులు పెట్టింది, నాన్నకు ముద్దులు పెట్టింది, 4 పుస్తకాలు సర్దింది, 4 పుస్తకాలు సర్దింది, 5 వేళ్లు ఊపింది, 5 వేళ్లు ఊపింది, అమ్మకు టాటా చెప్పింది, అమ్మకు టాటా చెప్పింది, బుద్ధిగా బడికి వెళ్ళింది. 1 ఒక చందమామ. 1 2 రెండు కళ్ళు. 1 2 3 3 చక్రాలు. 1 2 3 4 4 కాళ్ళు. 1 2 3 4 5 5 వేళ్ళు. 1 1 1 చందమామ 1. 2 2 2 మనిషికి కళ్ళు 2. 3 3 3 ఆటోకు చక్రాలు 3. 4 4 4 ఆవుకు కాళ్ళు 4. 5 5 5 చేతికి వేళ్ళు 5. 1 2 3 4 5. పిల్లలు, చిట్టి షికారికి వెళ్తుంది. మనము వెళ్దామా? చిట్టీపై క్లిక్ చేయండి.
1 ఒక చెట్టు. 1 2 2 పక్షులు. అరే కుందేళ్ళు. 1 2 3 3 కుందేళ్ళు. పువ్వులు ఎంత బాగున్నాయో. 1 2 3 4 4 పువ్వులు. భలే భలే బాతులు. 1 2 3 4 5 5 బాతులు.
బెలూన్ చాలా బాగుంది కదా? 1 2 3 4 5. పిల్లలు, చిట్టి దగ్గర ఎన్ని బెలూన్లున్నాయి? లెక్కపెట్టి సరైన సమాధానంపై నొక్కండి. కరెక్ట్, 1. పిల్లలు, చిట్టి దగ్గర ఇప్పుడెన్ని బెలూన్లున్నాయి? కరెక్ట్, 2. పిల్లలు, చిట్టి దగ్గర ఇప్పుడెన్ని బెలూన్లున్నాయో లెక్క పెట్టండి. కరెక్ట్, 3. చిట్టి దగ్గర ఇప్పుడెన్ని బెలూన్లున్నాయి? కరెక్ట్, 4. చిట్టి దగ్గర ఇప్పుడెన్ని బెలూన్లున్నాయి? లెక్క పెట్టండి. కరెక్ట్, 5. 1 2 3 4 5. పిల్లలు, నక్షత్రంలో ఉన్న బొమ్మలను లెక్క పెట్టండి. డబ్బాలలో అవే సంఖ్యలో ఉన్న బంతులపై నొక్కండి.
శభాష్, శభాష్. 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 శభాష్.
పిల్లలు, ఎడమవైపు డబ్బాలలో ఉన్న బొమ్మలను చూశారు కదా? వీటిని డ్రాగ్ చేసి కుడివైపు అదే సంఖ్యలో ఉన్న బొమ్మలతో కలపండి.
శభాష్. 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 శభాష్.
చిట్టీ చుట్టూరా ఏమేం వస్తువులున్నాయో చూశారు కదా? చిట్టీ పక్కన ఎన్ని పాల గ్లాసులున్నాయో చెప్తారా? సరైన సంఖ్యపై నొక్కండి. 1, 2, 3, 4, 5. కరెక్ట్. ఒక గ్లాసు. 1. మరి 1ని రాయడమెలాగో తెలుసుకుందాం. కిట్టూపై నొక్కండి.
హే.
1,
హే.
1.
మరి పుస్తకాలెన్నున్నాయి? కరెక్ట్. ఒక పుస్తకం. 1. కిట్టూపై నొక్కండి. 1. మరి పెన్సిళ్ళు? కరెక్ట్. ఒక పెన్సిల్. కిట్టూపై నొక్కండి. 1. చిట్టి ఒక బొమ్మను గీసింది. పిల్లలు 1ని రాయడమెలాగో తెలుసుకున్నారు కదా? పిల్లలు, చిట్టి ఎన్ని జడలు వేసుకుంది? లెక్కపెట్టి సరైన సంఖ్యపై నొక్కండి. 1, 2, 3, 4, 5. కరెక్ట్. చిట్టి 2 జడలు వేసుకుంది. మరి 2ను రాయడమెలాగో తెలుసుకుందామా? కిట్టూపై నొక్కండి. 2. చిట్టి ఎన్ని బంతులతో ఆడుతోంది? కరెక్ట్. చిట్టి 2 బంతులతో ఆడుతోంది. కిట్టూపై నొక్కండి. 2. చిట్టి కరెక్ట్. చిట్టి 2 గంతులు వేసింది. కిట్టూపై నొక్కండి.
2. పిల్లలు, కిట్టు ఎంత బాగా 2ను రాశాడో చూశారు కదా? మీరు కూడా ఇలాగే రాయడం నేర్చుకోవాలి. 1, 2, 3, 4, 5. చిట్టీకి వాళ్ళ అమ్మ ఎన్ని ఇడ్లీలు పెట్టిందో చెప్తారా? కరెక్ట్. చిట్టీకి వాళ్ళ అమ్మ 3 ఇడ్లీలు పెట్టింది. ఇప్పుడు 3ను రాయడం ఎలాగో తెలుసుకుందాం. కిట్టూపై క్లిక్ చేయండి. పిల్లలు, చిట్టి దగ్గర ఎన్ని ద్రాక్ష పళ్ళు ఉన్నాయి? కరెక్ట్. చిట్టి దగ్గర 3 ద్రాక్ష పళ్ళు ఉన్నాయి. కిట్టూపై క్లిక్ చేయండి. 3. మరి చిట్టి దగ్గర ఉన్న చాక్లెట్లను లెక్క పెడతారా? కరెక్ట్. చిట్టి దగ్గర 3 చాక్లెట్లున్నాయి. పిల్లలు, చిట్టి చదువుకుంటూ ఉంది కదా, తర్వాత ఏం చేస్తుందో జాగ్రత్తగా చూడండి. చూశారు కదా, చిట్టి ఎన్ని పుస్తకాలు సర్దింది? సరైన సమాధానంపై నొక్కండి. 1, 2, 3, 4, 5. కరెక్ట్. చిట్టి 4 పుస్తకాలను సర్దింది. మరి కిట్టూపై నొక్కండి. 4ను ఎలా రాయాలో తెలుస్తుంది.
4,
హై.
4. చిట్టి ఎన్ని పూలు కోసింది? కరెక్ట్. చిట్టి 4 పూలు కోసింది. కిట్టు పిల్లలు చూశారా, చిట్టి అమ్మకి టాటా చెప్పి ఎంత బాగా బడికి వెళ్తోందో. మీరు కూడా అలాగే బుద్ధిగా బడికి వెళ్తారు కదూ. సరే, చిట్టి చేతికి ఎన్ని వేళ్లున్నాయో చెప్తారా? సరైన సమాధానంపై నొక్కండి. 1, 2, 3, 4, 5. కరెక్ట్. చిట్టి చేతికి 5 వేళ్లున్నాయి. మరి కిట్టుపై నొక్కండి.
హై. హై.
5. ఇచ్చిన సంఖ్యను చూసి సరైన సంఖ్య గల వస్తువులతో డ్రాగ్ చేయడం ద్వారా కలపండి.
శభాష్. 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 శభాష్.
లెక్కించి వేరుగా ఉన్న దానిని గుర్తించి ఆ బొమ్మపై నొక్కండి.
శభాష్.
శభాష్.
ఖాళీ గళ్లలో ఏ సంఖ్యలు ఉండాలో చెప్తారా?
శభాష్. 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 శభాష్.
ఈ బొమ్మలు ఎన్నో లెక్కించండి. సరైన సమాధానంపై నొక్కండి.
శభాష్. శభాష్.
అంకెకు తగిన వస్తువులున్న డబ్బాపై నొక్కండి.
శభాష్. శభాష్. Bye bye.